PRAJAA TV Telugu news.
నా పేరు సి నాగరాజు, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి. ఈరోజు అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు రైతాంగ సమస్యలపైన పదహారు నుంచి ఇరవై రెండు వరకు తాలూకా ఆఫీసుల దగ్గర ధర్నా నిర్వహించి మెమరాండం ఇవ్వాలని, ఇరవై మూడో తారీఖున జిల్లా కలెక్టర్ దగ్గర ధర్నా నిర్వహించి మెమరాండం ఇవ్వాలని రాష్ట్ర కమిటీ పిలుపు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు శింగనమలలో మేము ఈ రైతాంగ సమస్యలపైన తహసీల్దార్కి ఇప్పటికే మెమరాండం ఇవ్వడం జరిగింది. రైతులు పండించిన పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలని ప్రధానంగా, అలాగనే సూపర్ సిక్స్ వెంటనే అమలు జరపాలనేది, సూపర్ సిక్స్లో భాగంగా ప్రతి సంవత్సరం రైతులకు వ్యవసాయ పెట్టుబడి కింద ఇస్తున్న ఇరవై వేల రూపాయలు గత సంవత్సరం ఎగరగొట్టారు. ఈ సంవత్సరమైన వెంటనే రైతులకు ఇప్పుడు వ్యవసాయం ప్రారంభం కాబోతుంది కాబట్టి ఇరవై వేల రూపాయలు వెంటనే ఇవ్వాలనేది, అలాగనే ఉపాధి హామీ పథకం కింద రెండు వందల రోజులు ఇచ్చి వాళ్లకు దాదాపు ఆరు వందల రూపాయలు దినం రోజు కూలి ఇవ్వాలని డిమాండ్ ఉంది. అలాగనే రైతులు ఉంటున్న అన్ని రుణాలు కూడా రద్దు చేయాలని, అలాగే ఇల్లు లేని పేద ప్రజలకు గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇవ్వాలనేది ప్రధానంగా అనంతపురం జిల్లాకు చాలా ముఖ్యమైనది మనకి హంద్రీనీవా. ఆ హంద్రీనీవా వల్ల మన అనంతపురం జిల్లాకు మూడు లక్షల నలభై ఐదు వేల ఎకరాల భూములు పారేదానికి వీలుంది. కానీ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ప్రారంభించి దాదాపుగా ఇన్ని సంవత్సరాలు జరుగుతున్నా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉంది. అదే చంద్రబాబు నాయుడు అక్కడ ఉత్తర కోస్తా అంటే గోదావరి ప్రాంతాల్లో కానీ ఆయన పట్టుసీమ ఏర్పడి అక్కడ ఆ పక్కన ఆయన ఒక సంవత్సరంలోనే పూర్తి చేసి నీళ్ళను వాళ్ళకి ఇవ్వగలిగినాడు. కానీ ఇన్ని సంవత్సరాలైనా ఈ అనంతపురం జిల్లా కరువు జిల్లా, అనేక దశాబ్దాలుగా కరువుతో అల్లాడిపోతున్న రైతాంగానికి కనీసం నీళ్ళు ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పూనుకోవడం లేదు. కనుక మనకున్న హంద్రీనీవా దాన్ని కూడా ఈరోజు ఆ వాటిలో మనకి ఇప్పటిదాకా కూడా నలభై టీఎంసీ నీళ్లు రావాలి దాంట్లో, కానీ ఇంతవరకు కూడా మనకి సరైన నీళ్లు రావడం లేదు. కాబట్టి రోజుకు ఒక టీఎంసీ వచ్చే పద్ధతిలో పదివేల క్యూసెక్ల వెడల్పుతో ఆ కాలువని వెడల్పు చేయాలనేది కూడా మనం డిమాండ్ చేస్తున్నాం. ఆ వెడల్పు చేయకోకుండా ఈరోజు హంద్రీనీవాని లైనింగ్ పనులు జీవో నాలుగు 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 వందల నాలుగు నాలుగు ఐదు తీసుకొచ్చి ఆ జీవో ద్వారా మొత్తం లైనింగ్ పనులు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. కాబట్టి ఆ జీవోలు రద్దు చేసి లైనింగ్ పనులు ఆపేయాలని, పదివేల క్యూసెక్కులతో దాన్ని వెడల్పు సామర్థ్యంతో వెడల్పు చేయాలనేది, అలాగనే హెచ్ఎస్సికి సమాంతరంగా మనకు కాలువ తీసుకురావాలని కూడా ఒక డిమాండ్ ఉంది. కాబట్టి ఈ డిమాండ్లన్నీ కూడా రైతాంగ సంబంధించిన ప్రధానమైన డిమాండ్లు. రైతుల యొక్క పండించిన పంటలన్నిటి కూడా గిట్టుబాటు ధర అనేది కూడా ఒక డిమాండ్, ప్రధానమైన డిమాండ్గా ఉంది. కాబట్టి ఈ డిమాండ్లన్నిటి కూడా సాధించాలని రాష్ట్రం ఇచ్చిన పిలుపులో భాగంగా ఈరోజు శింగనమలలో మనం ధర్నా నిర్వర్తించి ఇప్పుడే తహసీల్దార్కి మెమరాండం ఇవ్వడం జరిగింది. దీనిపైన మనం భవిష్యత్తులో కూడా ఉద్యమాలు నిర్మించాల్సిన బాధ్యత మనందరిపైన ఉందంటూ తెలియజేస్తున్నా.